Cancer వ్యాధిపై నెల్లూరు నారాయణ హాస్పిటల్ వైద్యులు నగరంలోని DKW కళాశాల విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నారాయణ హాస్పిటల్ ఆంకాలజీ విభాగం మెడికల్ ఆంకాలజిస్టు డాక్టర్ ఎన్ శ్రీవిద్య హాజరై క్యాన్సర్ వ్యాధి, దాని ప్రభావం, ఇతర ఇబ్బందులపై విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. సందేహాలను నివృత్తి చేశారు. అలాగే మహిళల్లో వచ్చే రొమ్ము, గర్భాశయ క్యాన్సర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ను ముందుగానే గుర్తించడం జరుగుతుందని, తద్వారా శస్త్రచికిత్సలు, రేడియేషన్ వరకు వెళ్లకుండా తొలి దశలో మందుల ద్వారానే క్యాన్సర్ను నయం చేసుకోవచ్చన్నారు. ఇందుకోసం నారాయణ హాస్పిటల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలను ఈ నెల 31వ తేదీ వరకు ఉచితంగా చేస్తున్నామని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అనంతరం DKW కళాశాల జువాలజీ విభాగాధిపతి, medical inspection coordinator doctor Rajani బోధనా సిబ్బందితో కలిసి డాక్టర్ శ్రీవిద్యని శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Narayana hospital PR and marketing RI Zakir, DKW కళాశాల సిబ్బంది doctor CH Ramadevi, doctor S Priyanka, doctor Mamata, Swathi, 150 మందికి పైగా విద్యార్థినులు పాల్గొన్నారు.
లేదు. అట్లేం లేదు. It is very rare. ఇప్పుడు మనము పెద్దవాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ అంటున్నాం కదా, అట్లా పిల్లలకి ఏమి ఉండదు. ఎందుకంటే it is very rare for children to have cancer. కాకపోతే మనము ఏదన్నా సిమ్టమ్స్ ఉన్నాయంటే వెంటనే చూసుకోవాలంటే, what are the symptoms like అంటే మెయిన్గా రెటినోబ్లాస్టోమాస్ కొన్ని ఉంటాయి. వాళ్ళ ఐ వైట్గా అవుతుంటుంది. సో అట్లా ఏమైనా గమనించాము అంటే వెంటనే ఐ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎగ్జామిన్ చేయించాలి. ఆర్ కొంతమంది పిల్లలకి అలా ఫీవర్ వస్తూనే ఉంటుంది తగ్గకుండా, మనం టెస్ట్ చేపిస్తే ఏమైనా బ్లడ్ క్యాన్సర్ అవన్నీ అది అన్నిట్లో అంటే it depends on which organ it is. Breast అనుకోండి, బ్రెస్ట్ లంప్ యూజువల్గా ప్రజెంట్ అవుతూ ఉంటుంది, అంటే స్మాల్ లంప్ తగులుతుంది అని చెప్పి. Okay, there are many types of cancer based on our origins. You must have heard squamous cell carcinoma, adenocarcinoma, melanoma, lymphomas, leukemias, depends on the main cell of origin. Squamous cell carcinoma is something that arises from squamous epithelium. Squamous epithelium lines our skin or inner surfaces of the Complete English. Complete English. So, for our body to function, normally we need to have our cells, tissues and organs to function in a disciplined manner. So when certain cells lose that discipline, they convert into tumors. You see though over there, right? That is a gut mucosa. So the normal gut mucosa is different and there is a tumor sitting over there. It's so different from the normal mucosa. Some part of those tissue has become independent, lost the discipline, and it has started proliferating. That tumor doesn't stay back there. It spreads to the surrounding structures and then to the faraway organs.
So you can see over there, it starts from one single cell and then divides, one becomes two.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.